విధేయతకు పట్టం కడుతోంది హస్తం పార్టీ. ఎమ్మెల్సీ అభ్యర్థుల విషయంలో ఆచితూచి వ్యవహరించింది. మాట విని సహకరించిన వారికి అభయహస్తం ఇచ్చింది అధిష్టానం. ఎవరు అవునన్నా కాదన్నా చివరికి నమ్ముకున్న వారికి పార్టీ న్యాయం చేసిందంటున్నారు. ఉద్దండలున్న పార్టీలో కొత్త ట్రెండ్ మొదలైందా? లాబియింగ్ కన్నా loyalty కే హస్తం పార్టీ పెద్దపీట వేయాలనుకుంటుందా? ఎమ్మెల్సీల ఎన్నిక విషయంలో జరిగింది అదేనా?
congress అంటేనే మహాసముద్రం. ఆ పార్టీలో నాయకులకు కొదవలేదు. తలపండిన నేతలు ఎందరో పార్టీలో ఉన్నారు. వారందరినీ కాదని ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ అభ్యర్థుల విషయంలో ఆచితూచి వ్యవహరించింది congress అధినాయకత్వం. గతంలో ఉప ఎన్నికల్లో హుజూరాబాద్ నుంచి బల్మూరి వెంకట్ను బరిలోకి దింపి పోటీలో ఉన్నామనిపించింది. ఆ ఎన్నికల్లో ఈటెల రాజేందర్ గెలిచారు. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో హుజూరాబాద్లో మరొకరికి టికెట్ ఇచ్చిన congress పార్టీకి విధేయంగా ఉన్న యువనేతకు సముచిత న్యాయం కల్పించింది. బల్మూరి వెంకట్కు ఎమ్మెల్సీగా అవకాశం ఇచ్చింది. ఈ పరిణామం కార్యకర్తల్లో నమ్మకాన్ని నిలబెట్టేలా చేసింది. అలాగే టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్గా మహేష్ గౌడ్ విషయంలో కూడా అదే జరిగింది. పార్టీకి విధేయుడిగా ఉంటూ వచ్చారు మహేష్ కుమార్ గౌడ్. అసెంబ్లీ ఎన్నికల్లో మహేష్ టికెట్ రాకపోయినా రేవంత్ మాట జవదాటలేదాయన. అందుకే అద్దంకి దయాకర్ను కాదని మహేష్ కుమార్ గౌడ్కు ఎమ్మెల్సీ పదవి కట్టబెట్టింది. సీఎం రేవంత్ రెడ్డి ఏ నిర్ణయం తీసుకున్నా దాన్ని వెనక్కు ఎంతో పరమార్థం ఉంటుందంటున్నారు congress party నేతలు. ఖాళీ అయిన 2 ఎమ్మెల్సీ స్థానాల అభ్యర్థుల ఎంపిక విషయంలో కూడా జరిగింది అదే అంటున్నారు. నిజామాబాద్ జిల్లాకు ఈ నిర్ణయంతో న్యాయం చేశారని పార్టీ వర్గాలంటున్నాయి. TPCC working president Bomma Mahesh Kumar Goud party అధిష్టానానికి కట్టుబడి నడుచుకున్నారు. పార్టీ ఆదేశించిన బాధ్యతలను సక్రమంగా నిర్వర్తిస్తూ వచ్చారు. congress పార్టీలో క్రమశిక్షణతో ఉన్నవారికి న్యాయం జరుగుతుందన్న విషయానికి మహేష్ కుమార్ గౌడ్ ఉదాహరణగా చెప్పొచ్చు అంటున్నారు. టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్న ఆయన అసెంబ్లీ ఎన్నికల్లో నిజామాబాద్ అర్బన్ టికెట్ ఆశించారు. కానీ పార్టీ అధిష్టానం సూచనతో ఎన్నికల బరి నుంచి తప్పుకున్నారు. మరో సీనియర్ కోసం తన టికెట్ త్యాగం చేశారు. న్యాయం జరుగుతుందని ఓపిగ్గా ఉన్న మహేష్ కుమార్ గౌడ్కి ఎమ్మెల్సీ పదవి ఇచ్చిన congress అధిష్టానం దాంతోపాటు ఆయనకు టీపీసీసీ పగ్గాలు కూడా అప్పగించబోతోందన్న ప్రచారం జరుగుతోంది. బీసీ నేతగా మహేష్ కుమార్ గౌడ్ congress పార్టీలో ఎన్నో కీలక బాధ్యతలు చేపట్టారు. ఢిల్లీ పెద్దలను మెప్పించారు. అందుకే ఆయనకు ఎమ్మెల్సీ పదవికి అధిష్టానం ఓకే చెప్పిందంటున్నారు. సీనియర్లను కాదని ఆయనకే పెద్దపీట వేశారు. నిజామాబాద్ జిల్లా ఒకప్పుడు congress పార్టీకి కంచుకోట. మొన్నటి ఎన్నికల్లో హస్తం పార్టీ అక్కడ సత్తా చాటింది. ఈ నేపథ్యంలో బీసీ నేత మహేష్ కుమార్ గౌడ్కి ఎమ్మెల్సీ అవకాశం ఇచ్చి పార్టీ సమతుల్యాన్ని పాటిస్తోందంటున్నారు విశ్లేషకులు. గత అసెంబ్లీ ఎన్నికల్లో నిజామాబాద్ జిల్లాలో రెడ్డి సామాజిక వర్గానికి ఎక్కువ సీట్లు కేటాయించిన congress party ఎమ్మెల్సీ విషయంలో బీసీ నేతకు ప్రాధాన్యం కల్పించిందని అంటున్నారు. మహేష్ పార్టీనే నమ్ముకుని పనిచేశారు. అప్పగించిన బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించారన్న పేరు తెచ్చుకున్నారు. దీంతో పాటు పార్టీకి కూడా ఆయన నాయకత్వంతో బలం చేకూరుతుందన్న భావనలో ఉంది congress అధిష్టానం. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో నిజామాబాద్ జిల్లాకు కలిసొచ్చే అంశంగా భావిస్తోంది. ఎందుకంటే ఆ జిల్లాలో గౌడ సామాజిక వర్గం ఓట్లు కూడా భారీగా ఉన్నాయి. అందుకే మహేష్ గౌడ్కు ఈ పదవి వరించిందన్న వాదన కూడా వినిపిస్తోంది. అటు విధేయత, ఇటు సామాజిక అంశాలను బేరీజు వేసుకుంటోంది congress అధిష్టానం. మరోవైపు పార్టీని నమ్ముకున్న వారికి ఎప్పటికైనా గుర్తింపు లభిస్తుందన్న విషయాన్ని గుర్తు చేసింది ఈ ఎమ్మెల్సీ అభ్యర్థుల ఎంపిక.